శివాయ గురవే నమః. శ్రీనివాస ఆస్ట్రాలజీ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ఈరోజు మనం చేయబోయే వీడియో జ్యేష్ఠమాసం ప్రాముఖ్యత గురించి తెలియజేసేటువంటి వీడియో. అయితే మాసాలలో మూడవ మాసం జ్యేష్ఠమాసం. ఈ జ్యేష్ఠమాసంలో చేసేటటువంటి జపతపాలు కానివ్వండి, పూజా కార్యక్రమాలు కానివ్వండి, సత్ఫలితాన్ని ఇస్తాయని శాస్త్రం తెలియపరుస్తూ ఉందండి మనకి. అయితే జ్యేష్ఠమాసాన్ని శ్రేష్ఠమాసం కూడా మన పెద్దలు మనకి చెప్తూ వచ్చారు. అయితే జ్యేష్ఠమాసంలో ప్రధానమైన తిథులు కొన్ని ఉన్నాయండి. అది జ్యేష్ఠ శుద్ధ తదియ. ఈ రోజున రంభావ్రతం అనేటువంటి వ్రతం చేస్తారు మన ఆడవారందరూ కూడా. పార్వతీదేవిని చక్కగా అర్చించి పూజించడం వల్ల తమ తమ ఆయుర్దాయాన్ని, సౌభాగ్యాన్ని పెంపొందిస్తుంది యొక్క అమ్మవారు. అంచేత ఆ తృతీయ రోజున ప్రధానంగా పార్వతీదేవిని పూజించాలి. ఈ యొక్క రంభావ్రతం యొక్క అమ్మవారిని పూజించిన తర్వాత చక్కగా ఆ రోజున శక్తి మేరకు అన్నదానం కానీ జలదానం కూడా చేయవచ్చు అని మనకు శాస్త్రాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. తర్వాత వచ్చేటువంటి తిథి జ్యేష్ఠ శుద్ధ అష్టమి. ఈ అష్టమిని కాలాష్టమి అని కూడా మనకి చెప్పబడుతూ ఉంది. ఈ కాలాష్టమి రోజున సూర్యభగవాను యొక్క పుత్రుడైనటువంటి శనీశ్వరుడు, ఈ కాలభైరవుడు ఒకే చోటకి చేరి వాళ్ళ వాళ్ళ యొక్క ధర్మాలు అలా నెరవేర్చాలి. కాలభైరవుని పూజించిన వాడికి, శనేశ్వరుని పూజించిన వాడికి ఎటువంటి దోషాలు తొలగిపోయి సత్ఫలితాలు ఇస్తాయి అనేటువంటి అంశం మీద ఆ కాలభైరవుడు శనేశ్వరుడు కూడా చర్చించుకుంటూ ఉంటారు తండ్రి అష్టమి రోజున. అది కూడా ప్రధానమైనటువంటి రోజు. ఆ రోజున కాలభైరవుని శనేశ్వరుని కూడా తప్పక ఆరాధన చేయాలి. తర్వాత జ్యేష్ఠ శుద్ధ దశమి, దీనిని దశపాపహర దశమి అని మనకి శాస్త్రాలు తెలియపరుస్తూ ఉన్నాయి. అంటే మనం 10 రకాల పాపాలు చేస్తామండి. ఈ 10 రకాల పాపాల నుంచి విడవబడాలి అంటే ఈ దశమి రోజున ఏం చేయాలి అనేటువంటిది మనం తర్వాత వీడియోలో తెలియజేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. తర్వాత జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. ఇది కూడా సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. అట్లాంటి 24 ఏకాదశుల్లో ఈ జ్యేష్ఠశుద్ధ ఏకాదశి నిర్జల ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఏకాదశి వ్రతం చేస్తారో వారికి మిగతా 23 ఏకాదశులు చేసిన ఫలితం వస్తుంది ఈ యొక్క ఏకాదశి వ్రతం చేయడం వల్ల. తర్వాత ద్వాదశి. ఈ ద్వాదశిని రామలక్ష్మణ ద్వాదశి అని కూడా మనకు చెప్తూ ఉన్నారండి. దాని గురించి కూడా మనం ఒక వీడియో చేద్దాం. తర్వాత జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి, దీన్ని మహాజ్యేష్ఠి అని కూడా మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ యొక్క పౌర్ణమి రోజున ఒటిక సావిత్రి వ్రతం అనేది ఒక వ్రతం ఉన్నది. ఆ జ్యేష్ఠ పౌర్ణమి రోజున మన ఆడవారందరూ కూడా తమ భర్త యొక్క ఆయుర్దాయాన్ని పెంచుకోవడం కోసం ఈ యొక్క వ్రతాన్ని ప్రధానంగా చేస్తారని జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజున. తర్వాత జ్యేష్ఠ బహుళ ఏకాదశి, దీన్ని యోగిని ఏకాదశి అంటారు. ఆ రోజు కూడా ఏకాదశి వ్రతం చేస్తారు. తర్వాత జ్యేష్ఠ బహుళ అమావాస్య, ఇది పితృదేవతలకు ప్రధానమైన తిథి. ఈ ప్రకారం జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ శుద్ధ తదియ, జ్యేష్ఠ శుద్ధ అష్టమి, తర్వాత జ్యేష్ఠ శుద్ధ దశమి, జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి, జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి, జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి, జ్యేష్ఠ బహుళ ఏకాదశి, జ్యేష్ఠ బహుళ అమావాస్య ఈ జ్యేష్ఠ మాసంలో ప్రధానమైన తిథులు. ఈ ప్రకారం ఈ జ్యేష్ఠ మాసాన్ని చక్కగా నేను చెప్పిన తిథుల్లో ఆయా వ్రతాలు చేసుకుంటూ చక్కగా ఈశ్వరారాధన చేస్తూ విష్ణుమూర్తి యొక్క సహస్రార్చనామావళి చదువుకుంటూ ఈ జ్యేష్ఠ మాసాన్ని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వారికి శ్రేష్ఠులు అవుతారు అని శాస్త్రవచనం. అందుచేత నేను చెప్పినటువంటి ఈ మాసంలో ప్రతి తిథికి కూడా ఒక్కొక్క ప్రాధాన్యత ఉన్నది. మరి ప్రతి దానికి కూడా మనం చెబుదాం ఈ తృతీయ గురించి, తర్వాత మన తృతీయ గురించి, తర్వాత ఆ యొక్క దశపాపహార దశమి గురించి, తర్వాత అష్టమి గురించి, తర్వాత ఏకాదశి గురించి, పౌర్ణమి గురించి చక్కగా మనం మిగతా వీడియోలో చేయడానికి ప్రయత్నం చేద్దాం. స్వస్తి.